Hello friends, welcome to Jyothi's world. ఈరోజు అయితే నేను ఒక మంచి పచ్చిపులుసు అయితే మీకు చేసి చూపించబోతున్నాను అనమాట. గ్యాస్ స్టవ్తో పని లేకుండా, మంటతో పని లేకుండా నేనైతే పచ్చిపులుసు అయితే చేసి చూపించబోతున్నాను. ఈ పచ్చిపులుసు అనమాట పాతకాలం స్టైల్ నాటి పచ్చిపులుసు. మా నాయనమ్మ, మా అమ్మమ్మ, ఇప్పటికీ మా అత్తమ్మ కూడా చేస్తుంది ఈ పచ్చిపులుసు. ఇప్పటికి కూడా మేము చేసుకొని తింటాము. ఈ పచ్చిపులుసు ఎలా చేయాలి ఇప్పుడైతే చూసేద్దాం. అందుకోసం అయితే నేనైతే ఇలా కొత్తగా వచ్చిన చింతపండు బోట్లను అయితే తీసుకున్నాను. ఇది ఇలా గిచ్చలు ఉన్నదైతే అప్పట్లో గిచ్చలు ఉన్నదే వేసుకుంటున్నారు. ఎందుకంటే అప్పుడు చింతపండు మనకి ఇలాగ చెట్లు ఉంటుండే కాబట్టి చెట్ల నుంచి తెంచుకొచ్చి అయితే పచ్చిపులుసు అయితే చేస్తున్నారు. ఇప్పుడు కూడా నేను ఆ వాళ్ళ స్టైల్లోనే చేసి చూపించబోతున్నాను, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. దానికోసం అయితే ముందుగా నేను కొంచెం చింతపండు అయితే ఇలాగైతే తీసుకొని 2-3 సార్లు మంచిగా నీటిలో కడుక్కొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుందాం. చూడండి, 10 నిమిషాలు అయితే నానబెట్టుకున్నాను. చింతపండు అయితే మనకు మెత్తగా చూసారు, ఇలా తీస్తే ఇలా గుజ్జు అయితే వస్తుంది. ఈ గుజ్జు మొత్తం మనం చింతపండు గుజ్జు అంతా ఒక గిన్నెలోకి అయితే తీసి పక్కకు పెట్టుకుందాం. అయితే నేను గుజ్జు మొత్తం అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ చింతపండు రసంలోకి నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు అయితే కారం వేసుకున్నా. ఇప్పుడైతే రుచికి తగినంత కల్లుప్పు అయితే వేసిన. కల్లుప్పు వేసుకొని కలుపుకుంటేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే 1 టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర అయితే తీసుకొని జీలకర్రని మనం ఇలా పెట్టేసుకొని క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇలా క్రష్ చేస్తూ ఉంటే కనుక మనకు చేతి మీద చేతి పెట్టి ఇలా క్రష్ చేస్తూ ఉంటే జీలకర్ర అనేది మనకు ఇట్లా పౌడర్ లాగా కొంచెం కొంచెం రాలుతూ ఉంటుంది అనమాట. ఇలా నసులుకొని వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర పొడి వేస్తే టేస్ట్ బాగుండదు. ఇలా వేసుకున్నాం కదా జీలకర్ర. ఇప్పుడైతే నేను జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అయితే నేను ఇలా అయితే పొడి పొడుగా అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ ఉల్లిగడ్డను మొత్తం దీంట్లో అయితే వేసుకునాలి. ఇలా వేసుకున్న తర్వాత మనమైతే ఉల్లిగడ్డలను ఇలా మనము చెంచాతో కలిపితే టేస్ట్ అనేది రాదనమాట. మనకి ఈ ఉల్లిగడ్డల రసం అంతా ఈ పచ్చి పులుసు చింతపండు రసంలో మొత్తం కలిసేటట్లు బాగా ఇలా ఉల్లిగడ్డలను పిసుక్కోవాలి. చూడండి, నేను ఎలా పిసుకుతున్నానో సేమ్ మీరు కూడా అలాగే చేస్తేనే మనకు అప్పటి కాలం నాటి పచ్చి పులుసు టేస్ట్ అనేది వస్తుంది అనమాట. చూడండి, ఈ ఉల్లిగడ్డలు అనేది మనకి ఇలా పిసుకుతే మెత్తబడిపోవాలన్నమాట. చూసారా ఎలా అయ్యాయో? అప్పుడే మనకి పచ్చి పులుసుకు టేస్ట్ అనేది వస్తుంది. ఈ పచ్చి పులుసుకి ఇంకేది సరికాదండి, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూసి నాకు మీకు ఎలా వచ్చిందో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలా అయితే పిసుకున్నాం కదా. ఇప్పుడు పులుపు, కారము, ఉప్పు సరిపోయినా లేదా టేస్ట్ చూసుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇంకా దీనికి పోపు పెట్టుకునే అవసరం ఏం లేదండి. మీకు ఆనియన్స్ కావాలంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను ఈ పచ్చిపులుసుకు ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ వేసాను కదా, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చూడండి, చూస్తేనే అసలు నాకైతే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే పులుపు, కారం, ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. సేమ్ మా నాన్నమ్మ చేసిన పచ్చిపులుసు లాగే ఉంది అనమాట. అలాగే మా అత్తమ్మ కూడా సేమ్ ఇలాగే చేస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను కూడా వాళ్ళు చేసే స్టైల్లోనే మీకు చేసి చూపించాను. మీకు నచ్చితే కనుక మీరు కూడా చేసుకోండి. Thanks for watching this video.